నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు చురుకైన, చైతన్యవంతమైన, తెలివైన మరియు వేగంగా నిర్ణయాలు తీసుకునే స్వభావం కలిగి ఉంటారు. వైద్యం మరియు సహాయం పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు కూడా ఉంటాయి. జ్యోతిష శాస్త్ర పండితుల ప్రకారం వీరు కొత్త విషయాలను అన్వేషించడానికి ఇష్టపడతారు. అశ్విని నక్షత్రం యొక్క లక్షణాలు: చురుకైన మరియు చైతన్యవంతమైన స్వభావం. ఈ నక్షత్రంలో జన్మించిన వారు సాధారణంగా చురుకుగా, చైతన్యంగా ఉంటారు. శీఘ్ర తెలివి మరియు వేగవంతమైన నిర్ణయాలు. వీరికి శీఘ్రంగా ఆలోచించే సామర్థ్యం మరియు వేగంగా నిర్ణయాలు తీసుకునే శక్తి ఉంటుంది. సాహసోపేతమైన స్వభావం. వీరు కొత్త విషయాలను అన్వేషించడానికి ఇష్టపడతారు మరియు రిస్క్ తీసుకోవడానికి వెనుకాడరు. నాయకత్వ లక్షణాలు. వీరు తమ చుట్టూ ఉన్నవారిని ప్రేరేపించి మార్గనిర్దేశం చేయగలరు. వైద్యం పట్ల ఆసక్తి. చాలామంది ఈ నక్షత్రంలో జన్మించిన వారు వైద్య రంగం పట్ల ఆసక్తి కలిగి ఉంటారు.
మీకు కృతజ్ఞతలు. ఈ ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్.